శ్లోకాలు కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటారు. ఆ మేస్టారు వారు నాగభూషణం గారు వారి పేరు, వారిది పెరవలి. ఈ కార్యక్రమంలో ముఖ్య పాత్ర ఐదు కూడా ఉంది. మన ఇంతమంది ఈ కార్యక్రమం జరగటానికి ప్రధానమైనటువంటి బీజం వేసింది మేస్టారు. వారు మన గ్రామం వచ్చి నేను ఒక వెయ్యి మందితో భగవద్గీత పారాయణ కార్యక్రమం చేస్తున్నానండి, అలాగే మీ ఊరిలో కూడా ఏదైనా కార్యక్రమం చేయాలి, మాకు అవకాశం ఇప్పించండి అంటే మన తెలగా సంఘం వారు మన కమిటీ చైర్మన్ అయినటువంటి సురేంద్ర గారు మాస్టారు, మన వల్లిపల్లి రాజరాజేశ్వరి విద్యాలయ సంస్థ రాజరాజేశ్వరి కాన్వెంట్ మాస్టారు వల్లిపల్లి రామారావు గారు, వీరందరూ కూర్చుని మీరు ఎంత చేసినా పర్వాలేదు, ఎంతమంది పిల్లలను తీసుకొచ్చినా పర్వాలేదు, ఆ కార్యక్రమం మా పందిట్లో జరిపించండి, మా అందరికీ చాలా శుభప్రదంగా ఉంటుంది, మా గ్రామం అంతా బాగా సుభిక్షంగా ఉంటుంది, మా పిల్లలందరికీ కూడా మంచి సరస్వతి అనుగ్రహం కలుగుతుంది, ఖర్చుకు వెనకాడం మేము, అంచేత మీరు ఎంత ఖర్చు అయినా సరే ఈ కార్యక్రమాన్ని నిర్వహించండి ఆ మేస్టారికి మన సురేంద్ర గారు హామీ ఇచ్చారు. ఆ హామీ ఇచ్చిన ప్రకారం ఆయన ఒక ఇరవై రోజుల నుంచి మంచి శ్రమపడి ఈ కార్యక్రమం కావలసినటువంటి రూపకల్పన అంతా చేసి ఏర్పాటు చేశారు. అలాగే మన హిందూ ధర్మం పరిరక్షించాలి అంటే మీలాంటి విద్యార్థులందరూ కూడా చక్కగా ధార్మికమైనటువంటి విషయాలు తెలుసుకోవాలి. ఏం చేద్దంటే మనకి రామాయణంలో రామాయణం అంతా కూడా మనిషి ఎలా జీవించాలి, ఎలా ధర్మంగా ఉండాలి, ధర్మం మీద ఎలా నిలబడాలి అనేటువంటి విషయాన్నంతా కూడా రామచంద్రమూర్తి మనకి రామాయణంలో తెలిపాడు. రామాయణం అంతా కూడా మనం ఎలా బతకాలో తెలియజేసేది రామాయణం. అటువంటి రామాయణాన్ని మనకి పిల్లలకి అందులో ఉండే శ్లోకాలు కనీసం నాలుగు ఐదు శ్లోకాలన్నా వాళ్ళు నేర్చుకునే ప్రయత్నం మన పెద్దవాళ్ళు పిల్లలకి చేసే ప్రయత్నం చెప్పాలి. చెబితే మన హిందూ ధర్మం ఏమిటో, మన సంస్కృతి ఏమిటో, మన యొక్క గ్రంథాల యొక్క విలువ ఏమిటో వాళ్ళందరికీ తెలుస్తుంది. రామాయణం యొక్క గొప్పతనం వాళ్ళకి తెలియాలి అంటే అందులో కనీసం నాలుగు శ్లోకాలు. అలాగే మన స్కూల్లో కూడా ఇప్పుడు పిల్లలందరికీ కూడా చక్కగా భగవద్గీత శ్లోకాలు, రామాయణం శ్లోకాలు, భాగవతం శ్లోకాలు ఇవన్నీ. అలాగే వేమన శతక పద్యాలు మన ఊరు నుంచి అనేక గ్రామాలు వెళ్ళి ఈ శతక పద్యాలు ముఖ్యంగా రాజేశ్వరి కాన్వెంట్ నుంచి అనేక గ్రామాలు వెళ్ళి పోటీల్లో పాల్గొని శతక పద్యాల మీద అనేకమైనటువంటి బహుమతులు పొంది ఈ గ్రామానికి మంచి పేరు తీసుకొచ్చారు విద్యార్థులు. అంచేత పిల్లలందరికీ కూడా తల్లిదండ్రులు ప్రధానంగా చక్కనైనటువంటి రామాయణంలో రెండు శ్లోకాలు మీరు నేర్చుకోండి, పిల్లలకి చెప్పండి. అలాగే భాగవతంలో రెండు శ్లోకాలు వాళ్ళకి చెప్పండి.
భారతంలో రెండు శ్లోకాలు వాళ్ళు చెప్పండి. భారతం అంతా కూడా మంచి చెడు మధ్య జరిగినటువంటి సంభాషణ అంతా భారతం అంతా కూడా. పంచపాండవులు ధర్మం మీద నిలబడి ఎన్ని కష్టాలు వచ్చినా సరే చివరికి విజయాన్ని పొందారు. కౌరవులు ఎన్ని సుఖాలు పొందినా చివరికి దుర్మరణం పాలయ్యారు. అంచేత భారతం అంతా కూడా మంచి చెడు అనే రెండు పదార్థాల మీద ఆధారపడి ఉంటుంది. అటువంటి ధర్మ విషయాలు మనం పిల్లలకు చెప్పవలసినటువంటి ఆవశ్యకత ఉంది.